Welcome to Mana Health. ప్రసవానంతరం తగ్గిన అందం పొందడమెలా? అమ్మదనపు ఆనందం ఓవైపు, ఇంతలోనే ఇంతటి లావు తగ్గుతామా, పూర్వపు అందం సొంతమవుతుందా అంటూ చాలా మంది తల్లుల ఆందోళన. దాంతో ప్రసవం అయినప్పటి నుంచి రకరకాల ప్రయత్నాలు మొదలు పెడతారు. అధిక బరువు కొందరి సమస్య అయితే పొట్టపై చారలు, చర్మ సంరక్షణ మరికొందరిని వేధిస్తుంది. వీటిని దూరం చేసుకునేందుకు కొన్ని దేశాల్లో మహిళలు పాటించే చిట్కాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రసవం అయినప్పటి నుంచి అధిక బరువును దూరం చేసేందుకు జపనీయ యువతులు ఏం చేస్తారో తెలుసా? భోజనమైన ప్రతిసారి ఒక కప్పు గ్రీన్ టీ తాగుతారు. దాంతో కొన్నాళ్లకు శరీరం చెక్కిన శిల్పంలా తయారవుతుంది. పరగడుపునే యాపిల్ సిడార్ వెనిగర్ను కొద్దిగా తీసుకోవడం చాలా మంది హాలీవుడ్ బామలు చేసే పని. రోగనిరోధక వ్యవస్థ పటిష్టమవుతుంది. దాంతో కొన్నాళ్లకు సన్నబడడం ఖాయం. అలాగే చర్మం నిగారింపును సంతరించుకుంటుందనేది వీరి నమ్మకం. మన భారతీయుల ప్రకారం పొడిబారిన చర్మానికి పొట్టపై పడిన చారలు దూరం చేసేందుకు కొబ్బరి నూనెను మించిన ప్రత్యామ్నాయం లేదు. అయితే చారలు పూర్తి స్థాయిలో పోవు, కానీ సమస్య కొంతవరకు అదుపులో ఉంటుంది. పాపాయిని చూసుకోవడం వల్ల కొన్నిసార్లు రాత్రులు నిద్రుండదు తల్లులకు. దాంతో కళ్ళు ఉబ్బి ఎర్రబడతాయి. దీనిని దూరం చేసేందుకు జర్మన్ మహిళలు పాటించే చిట్కా ఏంటో తెలుసా? క్యామోమైల్ టీ బ్యాగులను వేడినీటిలో ముంచి చల్లారక కళ్లపై పెట్టుకోవడం. విశ్రాంతితో పాటు కళ్ళు ప్రకాశవంతంగానూ మారుతాయి. ప్రసవం అయ్యాక సరైన సంరక్షణ లేక చర్మం అలసిపోయినట్లు కనిపిస్తుంది. దీన్ని తగ్గించేందుకు స్వీడన్ వనితలు చాలా సులువైన చిట్కానే పాటిస్తారు. నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళీ నిద్రపోయేదాకా అప్పుడప్పుడు బాగా చల్లటి నీటితో ముఖాన్ని కడుగుతుంటారు. అప్పుడే చర్మం తేటగా మారుతుందా అంటారు ఈ మహిళలు. గ్రీస్కు చెందిన మహిళలైతే ఆలివ్ నూనెను మించిన పరిష్కారం లేదంటూ సూచిస్తున్నారు. రోజు స్నానానికి ముందు కొద్దిగా ఆలివ్ నూనెను రాసుకుంటే చాలు, చర్మం మంచి నిగారింపును సంతరించుకుంటుంది. దాంతోపాటు స్నానపు నీటిలో 4-5 చుక్కల ఆలివ్ నూనెను వేసుకుంటారు వీరు. ఇక కొద్దిగా ఆలివ్ నూనె రాసుకొని ఆ తర్వాత పంచదారతో రుద్దుకుంటే ముడతలు దరిచేరవని వీరి నమ్మకం. హాయిగా నిద్రపోవడమే తన సౌందర్య రహస్యమని భావిస్తారు కొందరు విదేశీ తల్లులు. అందం కోసం బ్యూటీ స్లీప్ను మించిన రహస్యం లేదనేది వీరి భావన. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.